ఆదిశంకరుల వారి జన్మించిన పుణ్యదినం వైశాఖ శుద్ధ పంచమి. జగద్గురువు అనే మాటకి సంపూర్ణంగా తగినటువంటి వారు శంకర భగవత్పాదుల వారు. శంకరులను గ్రహించాలి అంటే ఒక నిర్మలమైనటువంటి అంతఃకరణ ఉండాలి. వ్యాసుని అవతారం తర్వాత మళ్ళీ అంతటి అవతారం శంకర అవతారమే. ద్వాపర యుగాంతంలో రానున్న కలియుగ మానవులకి జ్ఞానం అందించాలని చెప్పి వ్యాసుడు తాపత్రయపడి వేదములను విభజన చేసే వేదాంత శాస్త్రమైన బ్రహ్మసూత్రాలను రచించి అటు తర్వాత అష్టాదశ పురాణాలు అందించి మహాభారత ఇతిహాసాన్ని తద్వారా భగవద్గీత, సనత్ సుజాతీయం మొదలైన బ్రహ్మ విద్యా గ్రంథాలను రచించి ఒక వ్యవస్థను చేశారు వ్యాస భగవానులు. కానీ కలి ప్రభావం చేత ఉన్న వైదిక మతం యొక్క హృదయాన్ని అర్థం చేసుకోలేక అందులో రకరకాల చీలికలు వచ్చి వైవిధ్యాన్ని వైరుధ్యం అనుకునే పద్ధతిలోకి వెళ్ళిపోయారు. అనేక అవైదిక మతాలు పుట్టుకు వచ్చి ఆస్తికత అల్లల్లాడిపోతున్న రోజులవి, ధార్మికత దెబ్బతిన్న రోజులవి, తాత్వికత సన్నగిల్లుతున్న రోజులవి. సనాతన ధర్మం క్షీణ దశకు వచ్చిన సమయంలో అవతరించిన సాక్షాత్ శంకరులే ఆది శంకరాచార్యుల వారు. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, సృష్టిలో బ్రహ్మ తప్ప అన్యమేది లేదని సర్వం ఈశావ్యాసం, సకల చరాచర సృష్టి ఒకే దివ్య చైతన్యంతో నిండి నిబిడీకృతమై ఉన్నదని భారతీయ వేదాంత విజ్ఞానాన్ని దేశం నలుమూలలా ప్రచారం చేసి బ్రహ్మ విద్యా సాంప్రదాయాన్ని పునఃప్రతిష్ఠించిన వివేకరత్నం ఆది శంకరాచార్యులు. ధర్మ జిజ్ఞాసను బ్రహ్మ జిజ్ఞాసతో అనుసంధానం చేశారు. వేద ప్రతిపాదిత అద్వైత తత్వం ప్రబోధించారు. జాతీయ సమైక్యాన్ని పునరుద్ధరించి సనాతన ధర్మ రక్షణ కోసం జగద్గురు పీఠాలను నెలకొల్పారు. అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం. అమ్మవారి కాళ్ళు చేతులు జలముతో కడిగి త్రాగుటకు జలము సమర్పించటం. ఆభరణ అవరోపణం అంటే ముందు రోజు వేసిన ఆభరణాలు తీసివేయటం. సుగంధ తైలాభ్యంజనం అంటే వంటికి నూనె పట్టించటం. మజ్జనశాల ప్రవేశం అంటే స్నానాల గదికి తీసుకొని వెళ్ళటం.
మణిపీఠోపవేశనం అంటే మణులతో అలంకరించిన పీఠముపై కూర్చోబెట్టటం. దివ్యస్నానీయ ఉద్వర్తనం నలుగు పెట్టటం. ఉష్ణోదక స్నానం అంటే వేడి నీటితో స్నానము చేయించటం. కనక కలసచ్యుత సకల తీర్థాభిషేచనం అంటే బంగారు కలశంలో పవిత్ర నదులు ఉంచి తీసుకువచ్చిన సకల పవిత్ర తీర్థములతో అభిషేకం. దౌత వస్త్ర పరిమార్జనం పొడిగుడ్డతో శుభ్రంగా తుడవటం. అరుణదుకూల పరిధానం ఎర్రని వస్త్రము ధరింపజేయటం. అరుణ కుచోత్తరీయం ఎర్రని ఉత్తరీయమును అంటే జాకెట్టును ధరింపచేయటం. ఆలేపన మంటప ప్రవేశం అంటే అత్తరు మొదలైన ఆలేపనలు పూసే గృహానికి అమ్మవారిని తీసుకొని వెళ్ళటం, అక్కడ మళ్ళీ మణిపీఠంపై కూర్చోపెట్టటం. చందన అగరు కుంకుమ శంకు మృగ మద కర్పూర కస్తూరి గోరోజనాది దివ్యగంధ సర్వాంగీణ ఆలేపనం వివిధ దివ్య గంధములను అమ్మవారికి అందింపచేయటం. కేశాభరస్య కళాదుల అగరు ధూపం కేశములు విస్తారపరిచి సుగంధ ధూపం వేయటం. జడవేసి మల్లిక మాలతి చంపక అశోక శతపత్ర పూగ క్రమముగా మంజరి పున్నాగ కల్హర ముఖ్య సర్వ ఋతు కుసుమాల సంప్రయం అంటే వివిధ ఋతువులలో పూసిన సుగంధ పుష్పములతో అల్లిన మాలతో అమ్మవారిని అలంకరించటం. భూషణ మండప ప్రవేశం అలంకార గది ప్రవేశం. మణిపీఠోపవేశనం అక్కడ మళ్ళీ మణిపీఠంపై కూర్చోబెట్టడం. నవమణి మకుట ధారణ 9 రకాల మణులతో కూర్చిన కిరీటం పెట్టడం, దానిపైన చంద్రకలశం పెట్టటం, దానిపైన చంద్రశకలం పెట్టటం. సీమంతంలో సింధూరాన్ని దిద్దటం. ఇప్పుడు మణులతో కూర్చున్నటువంటి కిరీటాన్ని పెట్టటం, దానిపైన చంద్రశకలం పెట్టటం, సీమంతంలో సింధూరాన్ని దిద్దటం. తిలక ధారణ నుదుటిపైన తిలకంతో బొట్టు పెట్టటం. కాలాంజనం దిద్దటం, అమ్మవారి కళ్ళ కాటుకు పెట్టటం. పాళీయగళం అమ్మవారికి చంపస్వరాలు అంటే మాటీలు అలంకారం చేయటం. మణికుండల యుగళం మణికుండలములు రెండు చెవులకు అలంకరించటం. నాసాభరణం ముక్కుకు నాసాభరణం అలంకరించటం. అధరయావక లేపనం అంటే పెదవులకు పూసే లత్తుక పూయటం. ఆర్యభూషణం అంటే ప్రధాన భూషణం అలంకరించటం. మాంగళ్య సూత్రమును అలంకరించటం. హేమ చింతాకం బంగారుతో కూడిన చింతామణుల మాల వేయటం.
పతకం బంగారు పతకం. మహాపతకం పెద్దదిగా ఉన్న బంగారు పతకం. ముక్తావళి 3 వరుసల ముత్యాలహారం. ఏకావళి 27 ముత్యాలతో కూడిన ఒక వరుస ముత్యాలహారం. చిన్న భీరము యజ్ఞోపవీతంలాగా భుజముల మీద నుండి వేసే ఒక ఆభరణం. కేయూరయుగళ భూషణ చతుష్టయము 4 చేతులకు 4 కేయూరములు దండకడియాలు. వలయావళి 4 చేతులకు కంకణాలు. ఊర్మికావళి 4 చేతులకు ఉంగరాలు. కాంచీధామం వడ్డాణము అని పిలువబడే నడుము చుట్టూ అలంకరించే ఆభరణం. కటి సూత్రము వడ్డాణానికి చుట్టూ మువ్వలతో ఉండే సూత్రము. సౌభాగ్యాభరణం అశోక చెట్టు ఆకులాగా ఉండే ఒక ఆభరణం అంటే కుత్తిగంటు. పాదకటకం అంటే కాలి అందెలు. రత్న నూపురములు అంటే దాని చుట్టూ మువ్వల రత్న నూపురాలు. పాదాంగుళీయములు మట్టెలు. పాసం పైన ఉన్న కుడి చేతిలో తాడు. అంకుశం పైన ఉన్న ఎడమ చేతిలో అంకుశం. పుండ్రేక్షు చాపము క్రింద ఉన్న కుడి చేతిలో చెరుకు విల్లు. పుష్ప బాణాలు కింద ఉన్న ఎడమ చేతిలో పుష్పములతో చేసిన బాణాలు. శ్రీమాణిక్య పాదుక అంటే ఎర్రని మణులతో ప్రకాశించే పాదుకలు. స్వసామన వేషాభి ఆవరణ దేవతాభి సహ మహాచక్రాధిరోహణం అంటే సర్వాలంకారాలతో ఉన్న ఆవరణ దేవతలతో కూడిన మహాసింహాసనపై అమ్మవారిని అధిష్ఠింప చేయటం. కామేశ్వరాంగ పర్యాంక ఉపవేశం అంటే అమ్మవారిని కామేశ్వరుని పర్యంకముపై కూర్చుండబెట్టడం. అమృత చషకము అమ్మవారికి త్రాగుటకు పాత్రతో మధువును అందించటం. ఆచమనీయము జలమును అందించటం. కర్పూర వీటిక కర్పూర తాంబూలం అందించటం. కర్పూర తాంబూలం అంటే ఎలా ఉంటుందో, అందులో ఏ ఏ సుగంధ ద్రవ్యాలు ఉంటాయో ఈ క్రింద వివరిస్తున్నాం. ఆనందోల్లాస విలాసములు అమ్మవారి తాంబూలం సేవిస్తూ ఆమె సంతసము అనుగ్రహముతో కూడిన చేసే మందహాసం. మంగళార్తీకం దీపముల గుత్తిని అమ్మవారి చుట్టూ తిప్పడం. ఛత్రము అమ్మవారికి గొడుగు పట్టుట. చామరము అమ్మవారికి చామరము వీచుట. దర్పణము అమ్మవారికి దర్పణం చూపించటం. తాళావృతం అమ్మవారికి విసనకర్రతో విసరటం. చందనం అంటే గంధం సమర్పించటం. పుష్పం అంటే పుష్పాలను సమర్పించటం. ధూపం అంటే సువాసన భరితమైన ధూపాన్ని వేయటం. దీపం అంటే దీపదర్శనం చేయించటం. నైవేద్యం తాంబూల నీరాంజనం. నమస్కారములు నవరసభరితమైన నైవేద్యమును సమర్పించుట. తరువాత తాంబూల నీరాజనాది సత్కారములతో నమస్కరించుట.
ఏకాంత సేవ. సర్వే జన సుఖినో భవంతు.